జై బాబా అందరికీ. ప్రభు ఇచ్చిన ఈ అద్భుత అవకాశంలో మనం సత్య సంపద అనే పుస్తకంలోని విశేషాలను తెలుసుకుంటున్నాం. ముందుగా దర్బార్లో వస్తూ డివిఎస్ఎన్ గారు నమో మెహర్ బాబా పాడతారు. హారతి అరుణారు రెడీగా ఉండాలి.
అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార సకల చరాచర జగదోద్ధార నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా జోహారులివే శ్రీ మెహర్ బాబా. మహిని జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవ ఇహ పరానంద జీవనమీవ భవ భయ భంజన పరమ పావన భవ భయ భంజన పరమ పావన నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతాంతము చేసి అజ్ఞానాంధతాంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టినొసంగి దివ్య విజ్ఞాన దృష్టినొసంగి అరిషడ్వర్గము అంతరింపగా అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయమోక్షంబను గ్రహింపుము అవ్యయమోక్షంబను గ్రహింపుము నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా.
ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అంటే అందరికీ జై బాబా. రజనీ గారు జై బాబా.
జై బాబా అండి. చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు సహవాసం ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం నిన్నటి రోజు నుండి సత్య సంపద అని అంటే రియల్ ట్రెజర్ అనే ఇంగ్లీషు పుస్తకాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేశారు పెద్దలు సోదరులు శ్రీ బి రామకృష్ణయ్య గారు. ఆ పుస్తకాన్ని చదవడం ప్రారంభించాం. అందులో విశేషాలు తెలుసుకుంటున్నాం. ఈ పుస్తకం ముందు మాటగా అంటే రచయిత అంకితం ఎవరికి ఇచ్చారంటే, ఇది మనం అద్భుతంగా తెలుసుకోవాల్సిన విషయం కనుక మళ్ళీ రిపీట్ చేస్తున్నాను నేను. అంకితం ఎవరికి ఇచ్చారంటే ఈ రుస్తుంబి ఫలహాటి ఇంగ్లీష్లో రాసిన ఈ పుస్తకాన్ని రుస్తుంబి ఫలహాటి ఎవరికి అంకితం చేశాడు అంటే, నేను ఈ పుస్తకాన్ని ప్రపంచంలోని ఎనిమిదవ మహా అద్భుతంగా భావించే అవతార్ మెహర్ బాబా మండలి వారికి అంకితం చేస్తున్నాను అని రాశారు. ఎంత అద్భుతమైనంటే ఆ మండలికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నది మనకు కూడా అర్థం అర్థమవుతుంది. ఇక ఆ తర్వాత అనువాదకుని ఆకాంక్ష అని చెప్పి బి రామకృష్ణ గారు అంటారు, ఆ బాబా ప్రేమికులు పాఠకులు వారి జీవితంలో తారసపడే సమస్యలకు మండలి వారిచే చెప్పబడిన బాబా సూచనలు, అంటే ఇవి మండలి వారి సూచనలు కాదండి, మండలి వారి మాటల ద్వారా బాబా సూచనలు, వీటిని మార్గదర్శకత్వం చేస్తాయని పాఠకులు దాని లాభాన్ని పొందాలని ఆకాంక్షిస్తున్నాను అని రాశారు బి రామకృష్ణయ్య గారు. ఇక కృతజ్ఞతలుగా ఈ రుస్తుంబి పలహాటి ఏమంటాడంటే, ప్రభువుకి కృతజ్ఞతలు చెప్తూ అలాగే ఇంతటి అద్భుత అవకాశం నాకు ఇచ్చిన అంటే ఈ పుస్తకానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఆ తర్వాత పరిచయం దగ్గర ఇక్కడ ఆగిపోయిందండి నిన్నటి రోజు బుక్ రీడింగ్. ఆ పరిచయాన్ని కొంచెం అంటే పరిచయంలో ఏం చెప్తున్నాడు రచయిత అన్నది తెలుసుకుని ఈ రోజు విషయంలోకి వద్దాం. పరిచయంలో ఏం చెప్పాడంటే, ఆ మెహర్ బాబా నేను ఈ యుగావతారుడిని ప్రకటించారు, ప్రపంచవ్యాప్తంగా ఆయన అనుచరులు దాన్ని విశ్వసిస్తున్నారు. ఆ బాబా పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు సాగిన ఆయన జీవిత కాలంలో అవతార్ మెహర్ బాబా భారతదేశంలో ప్రపంచమంతటా తన ఆధ్యాత్మిక కార్యం కోసం విస్తృతంగా పర్యటించారు. కానీ నాకు మొట్టమొదటిసారిగా బాబా పరిచయమైంది పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం అని చెప్తున్నాడు ఆయన. ఆయన బొంబాయిలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి బాబాని గురించి చెప్పినప్పుడు ఆయన చాలా తేలిగ్గా తీసుకున్నారు ఈ రచయిత రుస్తుంబి ఫర్హాటి. ఎందుకంటే చాలా కాకతాళీయంగా బాబాని చూసి ఇదో కొత్త బాబా అనుకున్నాడు ఆయన. మనకు మన దేశంలో ఉన్న బాబాలు సరిపోలేదా, ఈ బాబా గురించి ఇంతకు ముందు నేను వినలేదు కాబట్టి ఆయనంత ప్రాధాన్యత కలవారు కాకపోవచ్చు అనే భావనతోనే బాబా పరిచయంలోకి వచ్చాడు చూడండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం విధానం, అందరికీ ఒకే రకంగా జరగదండి అనుభూతి అన్నది. ఒకళ్ళు ఫోటోల ద్వారా, ఒకళ్ళ నామం ద్వారా, ఒకళ్ళు ఎగ్నెస్ట్ గా బాబా దాంట్లోకి వస్తారు. వచ్చి బాబా యొక్క సాంగత్యంలో మై అన్నీ మర్చిపోతారు. అలాంటి సంఘటనలు కూడా మనకి చాలా జరిగాయి. బాబాని ప్రశ్నిద్దామని వచ్చిన పుకారు కూడా సర్వార్పణ అయిపోతాడు. ప్రభు దర్బారులో మొత్తం బట్టలన్నీ వదిలేసి నా అంటే చిన్న డ్రాయర్తో బాబాకి పాదాభినందనం చేసేస్తాడండి. బాబా నేను సర్వము నీకు అర్పిస్తున్నాను అంటే బాబాని ప్రశ్నిద్దామని అతను. అలాగే రుస్తుంబీ ఫల్హాటి కూడా బాబా ఇదొక బాబా అనుకున్నాడు. కానీ కాకతాళీయంగా కొన్ని పరిస్థితుల వలన బాబా బుక్ డిస్కోర్సెస్ చదువుతాడు. చదివేసరికి ఆయన ఒక మహానుభావుడు, ఈయన ఆధ్యాత్మిక స్థాయి ఒక కొత్త రకంగా ఉంది అని ఒక అనుభవం కలుగుతుంది. ఈ అనుభవం ఏం చేస్తుంది? బాబా జీవిత చరిత్రను చదవడం ప్రారంభించాడు రుస్తుంబి ఫల్హాటి. అక్కడ చదువుకున్నామండి నిన్నటి వరకు. ఇక ఈరోజు ఆ రచయిత అంటున్నాడు పరిచయంలో, నా ఊహల ప్రకారం ఒక సద్గురువు ఎలా ఉండాలో బాబా జీవితం అసలు అలా లేనే లేదు. అంటే మనకు కొలమానాలు ఉంటాయి కదా, భగవంతుడు అంటే ఫ్లూట్ పట్టుకోవాలో ధనస్సు పట్టుకోవాలి, సద్గురువు అంటే ఒక చోట సన్యసించాలి, ఇలా మనకు ఒక కొలమానాలు ఉన్నాయి. కానీ అలా లేడే మెహర్ బాబా అంటున్నారు ఈయన. నా ఊహల ప్రకారం ఒక సద్గురువు ఎలా ఉండాలో బాబా జీవితం అసలు అలా లేనే లేదు. ఆయన తనను సర్వజ్ఞుడుగా చెప్పుకున్నారు. ఆయన ప్రవచనాలు చదివిన నాకు ఆ ప్రకటనను ఒప్పుకునేలా ముందుగానే సిద్ధం చేసేసాయి. అంటే ఎప్పుడైతే ఈ డిస్కోర్స్ చదివానో, ఆ తర్వాత ఆయన జీవిత చరిత్ర చదువుతున్నానో, అప్పుడు నాకు ఇంక నిర్ణయం అయిపోయాను, కరెక్టే, ఆయన నిజంగా చెప్పిన సందేశాలన్నీ కూడా ఆయన సర్వజ్ఞుడు అనే అనుభవాన్ని తెచ్చేసాయి నాకని చెప్తున్నాడు. కానీ బాబాకు ఆయన మనస్సు ఏమిటో తెలియదన్నట్లుగా జీవిత చరిత్ర చదవగా అనిపించింది. ఉదాహరణకు ఆయన తన మౌనాన్ని ఒక తేదీ ప్రకటించి ఆ రోజు విరమిస్తానని చెప్పారు. ఆ మౌన విరమణ మానవాళిపై చాలా గొప్ప ఆధ్యాత్మిక ఫలితాలను కలిగిస్తాయని చెప్పబడింది. అంటే మెహర్ బాబా జూలై టెన్త్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి మాట్లాడడం మాని జీవితాంతం మౌనంగా ఉన్నారు కదా. ఆయన ఏమన్నారు? కొన్నాళ్లే చేస్తాను మౌనం అన్నారు. కానీ ఆయన మనసు మాట వింటలేదని చెప్తున్నాడు ఇక్కడ. ఆయన మనసు ఏమిటో మనకు అర్థం కావట్లేదు. ఒకటి ఏది చెప్తారు, ఇంకోటి చేస్తారు కదా బాబా, అదే అనుకుంటున్నాడు ఇతను. అయినా అలా తేదీలు ప్రకటించబడుతూ పోయినా ఏమీ జరగలేదు. బాబా తన మౌనాన్ని కొనసాగిస్తూ మౌనం విరమ విరమించబోయే ఇంకొక తేదీని ప్రకటించేవారు. నన్ను అయోమయానికి గురి చేసిన వాటిలో బాబా జీవితంలోని అదొక అంశం. అంటే ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చాడు, మనం అది గమనించాలి. బాబా ఉన్నప్పుడు లేడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అంటే చాలా దగ్గరగా, అంటే ఆ చాలా తక్కువ టైంలో బాబా దరికి వచ్చేసాడు అతను మండలి దగ్గరికి కూడా. అద్భుత భాగ్యశాలి అనిపిస్తుంది నాకైతే. ఇతనేంచి డిస్కోర్సెస్ చదివాక జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు అతనికి వచ్చిన ఆ ఈ అనుమానాల గురించి మనకి విశదపరుస్తున్నాడు పుస్తకంలో. ఈ మౌనం చెప్తారు బాబా, విరమించేస్తానంటారు, కానీ ఆ విరమణ ఎప్పుడైంది? ఆయన జీవితాంతం వరకు మౌనంగా ఉన్నారు. ఈ మౌనం కొనసాగిస్తూ ఈ రోజు విరమిస్తాను, ఆ రోజు విరమిస్తాను డేట్స్ ఇచ్చేవారు. దానివలన అది చదువుతుంటే నేను అయోమయానికి గురి అయ్యాను అంటున్నాడు. బాబా జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు నాకు మొట్టమొదటిగా వచ్చిన అయోమయ పరిస్థితి ఈ అంశమే, ఈ మౌనం గురించి అంటున్నాడు రుస్తుంబి ఫలహాటి. నేను ఎంత ఎక్కువగా చదువుతూ పోతే నాకు అర్థం చేసుకోవడానికి కష్టమైన విషయాలు అంత అధికమవసాగాయి. అది సులభంగా పరిష్కరించలేని పరస్పర వ్యతిరేకమైన విషయంగా ఉండి ఉండిపోయింది. అంటే చదువుతున్న కొద్దీ ముందుకెళ్తున్న కొద్దీ బాబా విధానాలు అలాగే ఉండేవి కదా, అప్పటికప్పుడు మార్చేసేవారు బాబా. అందుకే బాబా అనేవారు, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకండి, నన్ను ప్రేమించడానికే ప్రయత్నించండి అనేవారు ప్రతిసారి కూడా బాబా. అందుకని జీవిత చరిత్ర చదువుతున్నంతసేపు బాబానేదో అర్థం చేసేసుకుందాం అనుకున్నాడు. అందువల్ల ప్రతిదీ ఆయనకి ఆ ఆ అంశం అంతా కూడా ఒక అంటే అర్థం కాని పరిస్థితిలోకి తీసుకెళ్లిపోతోంది నన్ను అని చెప్తున్నాడు ఈ జీవిత చరిత్ర చదివినప్పుడు. అది సులభంగా పరిష్కరించలేని పరస్పర వ్యతిరేకమైన విషయంగా ఉండిపోయింది. ఆయన ప్రవచనాలు ఎంత శక్తివంతమైనవంటే అవి నా జీవితానికి పునాదిగా అయిపోసాగాయి. నేను బాబాను అలా ఒక మోసగానిగానో, తన స్వయంకృత భ్రాంతిలో పడి ఉన్న మూర్ఖుడిగానో నిర్ణయించుకోలేకపోయాను. నేను ఆయన ఎలా అంగీకరించాలో నాకు అర్థం కాలేదు. నేను సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ కొంతసేపు గడిపి అక్కడ నుండి బొంబాయిలోని అవతార్ మెహర్ బాబా కేంద్రానికి వెళ్ళేవాడిని. కానీ ఏ ఒక్కరూ కూడా అహ్మద్ నగర్ దగ్గరలో బాబా మండలి వారు ఇంకా ఉన్నారనే విషయం ఎందుకో చెప్పలేదు. అంతే కదా, మనకు మొదట్లో అసలు మనకి బాబా పరిచయమైనప్పుడు మొదట్లో అసలు మండలి ఉన్నారనే మనకు తెలియదు. అలాగే రుస్తుంబి ఫలాడి కూడా అది చెప్తున్నాడు. అంత నేను పుస్తకాలు చదువుతున్నా, నేను బాంబే సెంటర్కి తరచూ వెళ్తున్నా కూడా ఈ మండలి ఉన్నారన్న విషయం ఎందుకు చెప్పలేదు అని చెప్తున్నాడు రుస్తుంబి ఫలహాటి. బహుశా నాకు తెలుసునని వారు భావించి ఉండవచ్చు. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు బొంబాయి కేంద్రంలో నేను బావు కల్చూరి గారిని కలుసుకోవడం జరిగింది. పశ్చిమ దేశాల పర్యటనకు వెళుతూ ఆయన బొంబాయి కేంద్రానికి వచ్చి అక్కడ బావు కల్చూరి గారి ప్రసంగాన్ని వినిపించారు. బావూజీని పరిచయం చేస్తూ ఆయన తన యువ జీవితాన్నంతా బాబాతోనే గడిపి బాబాకు రాత్రి కాపలాదారునిగా పనిచేశాడని చెప్పగానే నేను నా శరీరంలోనికి విద్యుత్ తరంగాలు ప్రసరించిన అనుభూతిని పొందాను అన్నారు రుస్తుంబి ఫల్హాటి. ఆయన మాట్లాడడం అయిపోగానే నేను బాబు వద్దకు వెళ్ళి నన్ను వేధిస్తున్న ఎన్నో ప్రశ్నల నుండి కొన్నిటిని అడగాలని ఉందని చెప్పాను. ఆయన నన్ను మరునాడు హవోవి దాదాచాంజీ ఇంటిలో కలుసుకోమని చెప్పారు బాబూజీ. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మొదటిసారి నాకు బాబా గురించి చెప్పిన స్త్రీ ఆమె. ఎవరు? ఈ హవోవి అన్నావిడ. వెళ్ళవలసిన సమయం ఆసన్నమవుతుంటే ఏదో ఒక కారణంతో నాకు వెళ్ళడానికి మనస్కరించలేదు. నాకిచ్చిన సమయాన్ని రద్దు చేయమని కోరడానికి నేను వారికి టెలిఫోన్ చేశాను. నేను చెప్పదలుచుకున్నది చెప్పకముందే బావూజీ నన్ను వెంటనే రమ్మని చెబుతూ నా కోసమే ఆయన వేచి చూస్తున్నాడని చెప్పి ఫోను పెట్టేశారు. అంటే ఎప్పుడైతే ఈ బొంబాయి సెంటర్లో బావూజీ తన అనుభవాన్ని చెప్పాడో, చిన్నతనం నుండి తను బాబాకి ఎలా అంకితమయ్యాడో ఇదంతా వినేసరికి ఓహో మండలన్నది ఉన్నారు, ఇంతటి అద్భుత వ్యక్తిని నేను కలిశాను, కాబట్టి నాకున్న సంశయాలన్నీ కూడా ఈయన్ని అడిగితే తీరతాయని రుస్తుంబి ఫల్హాటి బావూజీని అపాయింట్మెంట్ అడుగుతాడు. బావూజీ ఏం చెప్తారంటే ఫలానా వాళ్ళ ఇంట్లో కలుద్దాము అని చెప్తారు. ఆవిడెవరు? ఫస్ట్ బాబాని పరిచయం చేసింది ఆవిడే. సరే వాళ్ళ ఇంట్లో కలుద్దాం అనుకున్న ఈ రుస్తుంబి ఫల్హాటి ఏం చేస్తాడంటే ఎందుకో కానీ మనస్కరించలేట. అంటే బావూజీని వెళ్ళి కలవాలి, ఈ సంశయాలు అడగాలి అన్న ఆ మనస్కరించక నేను రావటం లేదని చెప్దాం అనుకుంటున్నాడు ఫోన్ ద్వారా. కానీ తీరా బావూజీ నుంచే డైరెక్ట్ గా రుస్తుంబి ఫల్హాటికి ఫోన్ వచ్చింది. అంటే బాబా వర్క్ అతని చేత చేయించే విధానం ఉంది కనుకే వెంటనే బాబా వర్క్ మొదలైందండి. అది ఇంతటి అద్భుత పుస్తకం రావడానికి కారణం కూడా మెహర్ ప్రభువే. కాబట్టి ఇక్కడ రుస్తుంబి ఫల్హాటి ఏం చెప్తున్నాడంటే, నేను చెప్పదలుచుకున్నది చెప్పకముందే బావూజీ నన్ను వెంటనే రమ్మని చెప్పడం, నా కోసమే ఆయన వేచి చూస్తున్నారని చెప్పడం, అలాంటి ఫోను వచ్చి నేను ఫోను పెట్టేశాడు. అతను ఇంకేం మాట్లాడలేట. నువ్వు వస్తున్నావా రావా ఏం అడగలే, నువ్వు వెంటనే బయలుదేరు, బావూజీ నీకోసం వెయిట్ చేస్తున్నాడు. అంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుందండి. ఒక బావూజీని కలుద్దాం ఈయన అపాయింట్మెంట్ అడిగితే బావూజీయే డైరెక్ట్ గా ఫోన్ చేసి నీ కోసం వెయిట్ చేస్తున్నాను అంటే చాలా అద్భుతంగా అనిపించింది రుస్తుంబి ఫలాటికి. నేను ఫోన్లో రాలేకపోతున్నాననే విషయం వివరించలేకపోయినందుకు దిగులుగా ఉన్నాను. అక్కడికి వెళ్లే ప్రయాణంలో ఉండగా బావూజీని నా ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేసి తెలివిగా అడిగి, అయితే అన్ని ప్రశ్నలకు సమాధానాలు పొందాలి, లేకపోతే అవి నాకు తెలియవు అని ఆయన ఒప్పించాలి అని నిర్ణయించుకున్నాను. అంటే ఒక ప్రశ్నల కట్టే ఉంది అతని దగ్గర. కానీ బాబూజీ గబగబా రా నిన్ను కలుస్తాను అంటున్నప్పుడు నేను అడిగిన ఈ ప్రశ్నలన్నిటికీ ఆయన సమాధానం చెప్తేనే నేను ఆయన దగ్గరికి వెళ్తాను, ఆయన కలుస్తాను, రాకపోతే ఎందుకు అనవసరం కదా నేను ఆయన కలవడం అనే భావంలో ఉన్నాడు రుస్తుం. మేము పరస్పరం ఒక గంట సేపు మాట్లాడుకున్నాం. చివరగా బాబూజీ ఒక ఉదాత్తమైన సమాధానం చెప్పారు.
అది నా హృదయపు లోతులను తాకింది. వెంటనే బాబా చేసిన చర్యలన్నీ సమంజసమైనవిగా నాకు స్ఫురించసాగింది. అసలు అసలైంది అది. ఈ ప్రశ్నలు సమాధానం కోసం కాదండి బాబూజీ దగ్గరికి రుస్తుం వచ్చింది. బాబా తీసుకొచ్చారు బాబూజీ దగ్గరికి రుస్తుముని. ఎందుకంటే అతనిలో ఈ బాబా జీవిత చరిత్ర గురించి బోల్డ్ సంశయాలు ఉన్నాయి కనుక బాబూజీ ద్వారా బాబా మాట్లాడించి రుస్తుంబిలో అది రుస్తుం ఫలాటీలో ఉన్న ఈ సంశయాలన్నిటికీ ఒక చెక్కు పెట్టించేశారు బాబా. అదే చెప్తున్నాడు రుస్తుంబి ఫలాటి. అంటే ఆ వెంటనే బాబా చేసిన చర్యలన్నీ ఇమీడియట్ గా ఆ బాబూజీ చెప్పిన ఆ ఉదాత్తమైన సమాధానం వలన బాబా జీవిత చరిత్రలో అనేననుకున్న ఈ సంశయాలన్నీ కూడా సమంజసమైనవే అని నాకు స్ఫురించసాగింది. అప్పుడు తప్పనిసరిగా నేను అహ్మద్ నగర్కు వెళ్ళాలని, మిగతా బాబా మండలి సభ్యులను కలవాలని, అక్కడే ఆఖరిగా నేను నాలుగేళ్ల నుండి అనుభవిస్తున్న మానసిక క్షోభకు నాకు ఒక పరిష్కారం లభిస్తుందని అనిపించింది. చెప్తున్నాడు రా రుస్తుం. ఎప్పుడైతే బావూజీ నా నా ఒక ప్రశ్నకి లాస్ట్ ఎండింగ్ గా ఒక సమాధానం ఇచ్చాడు, ఆ సమాధానం నా సంశయాలన్నీ నివృత్తి చేసేసింది. కాబట్టి ఇమ్మీడియట్ గా ఇంకా మిగతా మండలి వాళ్ళని చూడాలి, నా మనసులో ఈ మనోవేదన తగ్గాలి అంటే అక్కడికి వెళితేనే అదో పరిష్కారం అవుతుందని నిర్ణయం తీసేసుకున్నట్ట రుస్తుం. అలాగే అతను ఎందుకంటే బాబా ఎలా పరిచయం అయ్యారు, బాబా గురించి తను ఏం తెలుసుకున్నాడు, ఎలా తన ప్రయాణం స్టార్ట్ అయింది మండలి వేంపు అన్నది చెప్తున్నాడు మనకి. అలాగే వేసవి కాలంలో సాధారణంగా మూసి ఉంచే పిలిగ్రిమ్ సెంటరు తెరవబడగానే నేను మెహరాబాద్కి వెళ్ళాను. అవే రూల్స్ అండి, అప్పుడు ఏం రూల్స్ ఉన్నాయి ఇప్పుడు కూడా అవే రూల్స్. వేసవికాలం అయిన వెంటనే పిలిగ్రిమ్ సెంటర్ ఓపెన్ అయింది, నేను మెహరాబాద్కి వెళ్ళాను. నిజంగానే అక్కడికి వెళ్ళగానే నేను నా ఇంటికి వెళ్ళినట్లు అనిపించింది. ఇది ప్రతి ప్రేమికుడు ఫీల్ అవుతాడు. నేను నివసించిన నివసించదలిచిన స్థలం అదే అన్న భావన కలిగింది మెహరాబాద్లో. నేను మెహరాబాద్లో ఉంటున్న మండలి వారిని కలుసుకోగానే అది మొదటి కలయికే అయినా వారందరూ బాగా పరిచయం ఉన్న వారిలాగానే కనిపించారు నాకు. వారిని గతంలో కలిసినట్లుగా కాదు, ఇంకా అంతకంటే అధికంగా సన్నిహితులుగా కనిపించారు మండలి నాకు. ఏదోలాగా మేము ఒకరికొకరం బాగా పరిచయస్తులమే అనే భావన నాకు కలిగింది. వారందరూ నాకు చాలా చాలా పాత స్నేహితులుగా అనిపించారు అన్నారు రుస్తుంబి ఫల్హాటి. నాలో ఒక భావన కలిగింది, ఈ స్థలమే నాకు చెందినదని, ఈ స్థలంలోనే నేను ఇంతవరకు ఉండి ఉండవలసిందని, ఎంతో కాలంగా నేను అనుభవించిన అయోమయం, నా జీవితంలో నేనెదుర్కొంటున్న పోరాటాలు, అన్ని బాధలు నిజంగానే అను అనుభవించదగినవే అని నాకు దృఢ విశ్వాసం కలిగింది. ఎందుకంటే అవే నన్ను ఇక్కడికి చేర్చాయి. నేను నాకు తెలియకుండానే దీనికోసమే వేచి చూస్తున్నాను. ఎంత అద్భుతమైన తన మనోభావాన్ని మనకి వ్యక్తీకరిస్తున్నాడో చూడండి రుస్తుంబి ఫలాటి.
అందుకే బాధ మంచిదే అంటారు బాబా. మనకి బాధ మంచిదేమిటి అంటే వాల్నట్ని ఒకసారి ఈ పుస్తకంలో లేకపోయినా బాబా అడుగుతారండి, బాధలో ఉన్నప్పుడు ఎక్కువ తలుచుకుంటావా, సుఖంగా ఉన్నప్పుడు ఎక్కువ తలుచుకుంటావా అంటే, బాబా నాకు బాధలోనే నువ్వు ఎక్కువ గుర్తుకొస్తున్నావు అంటే, అయితే బాధ మంచిదే కదా అంటారు బాబా. అలాగే ఇక్కడ రుస్తుంబీ ఫల్హాటి కూడా జీవితంలో చాలా ఎదుర్కొన్నాడండి కష్టాలైన. ఆఖరికి అనారోగ్య పాలైపోయాడు. అంటే ఒకళ్ళ అసిస్టెన్స్ ఉంటే గాని తన జీవి తన రోజు గడవదనమాట. అలాంటి పరిస్థితులు రావడం నాకు మంచిదే అయ్యింది, అది నన్ను మెహరాబాద్ దాకా తీసుకొచ్చింది, బాబా పరిచయాన్ని కలిగించింది అని చెప్తున్నాడు రుస్తుంబీ ఫల్హాటి. కాబట్టి దీనికోసమే నేను వేచి చూస్తున్నాను. అది కేవలంగా పరిచయం మాత్రమే కాదు, ఈ రకమైన ప్రభావాన్ని కలిగించింది. ఏ రకమైన నేనుండేది ఇలా ఈ స్థలంలో నేను ఉండాలి, ఇక్కడే నా జీవితం గడిచిపోవాలనే భావాన్ని కలిగించిందని చెప్తున్నాడు రుస్తుం. నా ఈ సందర్శనను నేను సుఖప్రదం చేసుకునేలా నన్ను నడిపించింది. కానీ నేను నా జీవితంలో మొట్టమొదటిసారిగా నా ఆత్మలో పరిపుష్టిని పొందుతున్నట్లుగా అనుభూతి పొందాను. ఇక్కడ ఒక చిన్న సంఘటన చెప్తానండి. బా మా కాకినాడ బాబా సెంటర్లో ఒక బాబా ప్రేమికురాలు ఉన్నారు. ఆవిడకి పాపం ట్వంటీ ఇయర్స్ బాబు పిల్లాడు యాక్సిడెంట్ లో సడన్ గా జనవరి ఫస్ట్ నాడు యాక్సిడెంట్ లో చనిపోతాడు. అయినా కూడా ఆవిడ చాలా గట్టిగా బాబాను పట్టుకుంటుంది, బాబా సెంటర్కి వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అంటే కొన్ని జాబ్ చేయడం వల్ల కొన్ని కారణాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు నాతో పరిచయం అయ్యి మీ ఆడియోస్, అదే మీ బాబా చెప్పే సంగతులన్నీ నాకు చాలా నచ్చుతాయండి, రాత్రిపూట వింటాను, చాలా రిలాక్స్ గా ఉంటుంది అంటే నేను అడిగాను, మీరు మెహ్రాబాద్ వెళ్తారు కదా, మీకు ఏ ఫీలింగ్ కలిగింది అంటే చాలా అద్భుతమైన సమాధానం అండి. ఇక్కడ రుస్తుంబి ఫల్హాటి చెప్పిన సమాధానమే ఆవిడ చెప్పింది. మనం అందరం అక్కడికి వెళ్ళవలసిన వాళ్ళమే కదా అంటే నాకు చాలా అద్భుతమైన అనుభూతి కలిగింది, అక్కడి నుంచి రావాలనిపించలేదు, ఎందుకంటే మనం ఉండవలసిన ప్లేస్ అది కదా ఆంటీ అంది. ఎంత అద్భుతమైన భావన. ఇక్కడ రుస్తుంబి ఫల్హాటి కూడా అంటే అంత పెద్ద కష్టం, ట్వంటీ ఇయర్స్ పిల్లాడు యాక్సిడెంట్ లో చనిపోయినా తండ్రే నాకు ముఖ్యమని ఆయన కొంగే పట్టుకుని ఆయనతోనే జీవితం అనుకుంటూ నడుపుతున్న ప్రేమికులు ఉన్నారు చూసారండి. వాళ్ళని చూసి ప్రభువు పొంగిపోతాడు. అది నిజమైన ప్రేమ, భగవంతుని ప్రేమించడం అంటారు బాబా. ఎలాంటి పరిస్థితులున్నా కూడా నా కొంగు రెండు చేతులతో గట్టిగా పట్టుకో, నన్ను వదలకు, అది కూడా నన్ను ప్రేమించడమే అన్నారు. అలా అద్భుతంగా ప్రేమించే ప్రేమికులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ రుస్తుంబి ఫల్హాటి కూడా అదే అంటున్నాడు, నేను నా జీవితంలో మొట్టమొదటిసారిగా నా ఆత్మలో పరిపుష్టిని పొందినట్లుగా. అంటే ఆత్మకు కావాల్సింది ఏంటండి, పరమాత్మ సాన్నిధ్యంలో గడపడమే. మనం ఈ మాయలో మమేకమైపోయి ఈ మాయ పొరలు కమ్మేసి లోపలున్న భగవంతుని నిద్రావస్థలోకి తీసుకెళ్లిపోతున్నాం. అందుకే బాబా బోధించుటకు రాలేదు, మేలుకొలుపుడికి వచ్చాను అన్నది అది. ఈ మేలుకొలుపు ఎలా జరగాలి? ఎక్కువ ఆయన సాన్నిధ్యంలో గడపను, ఆయన నామస్మరణ చేయడం, ఆయన ఏమిచ్చినా నీ తండ్రి, తండ్రి నీ ఇచ్చా అని తలబొగ్గడం, ఇవన్నీ లోపలున్న భగవంతుని మేలుకొల్పడం అండి. ఇక్కడ అదే రాస్తున్నాడు, నా ఆత్మలో పరిపుష్టిని పొందుతున్నట్లుగా. అంటే కరెక్ట్ ప్లేస్కి నేను వచ్చాను, నేనుండే ప్లేస్ ఇదే అనే అనుభూతికి లోనయ్యాను మెహరాబాద్ వచ్చాక అని చెప్తున్నాడు రుస్తుంబి ఫల్హాటి.
ఒక రకంగా దాని గురించి మాట్లాడడం చాలా కఠినమే. ఎందుకంటే అది రసహీనమైనది కాదు, లేదా అదిగా నాటకమి నాటకీయమైనది కాదు. అలా కాకుండా ఆ అనుభవం గురించి ఊహామాత్రంగానైనా కొంత చెప్పే ప్రయత్నం చేయడం ముఖ్యం. లేకుంటే మున్ముందు చెప్పబోయే విషయాలకు ఎలాంటి అర్థము ఉండదు. అండ్ ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే చాలా తేలిక పదాలు పడుండొచ్చు నా అనుభవం, లేకపోతే రసహీనంగా అనిపించచ్చు. కానీ ఆ మాటలలో అది వ్యక్తం చెయ్యకపోతే ఈ పుస్తకాన్ని నేను ముందుకు తీసుకెళ్ళలేను, మీతో నేను సరిగ్గా పంచుకోలేను అని అనుభవాలు అని చెప్తున్నాడు. మండలితో నేను పంచుకున్న అనుభవాలని ఈ ఒక్క మాట చెప్పకపోతే నేను ముందుకు తీసుకెళ్ళలేను అని చెప్తున్నాడు రుస్తుంబి వల్హాటి. నేను మండలి వారితో కలిసి వారికి నా ప్రశ్నలు ఘాటు చవి చూపి వారి దగ్గర సమాధానాలున్నాయనే విషయం గ్రహించాను. వారందరూ నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలిగిన సమర్థులే. అయినా ప్రతి ఒక్కరూ సమాధానాలను వేరువేరు రకాలుగా చెప్పారు. మేధోజనిత సంక్షోభ స్వల్పమైనదని, అది ఇంకా అధికమైన ఉద్వేగజనిత సంక్షోభంలోనే భాగమేనని, దానిలోనే అంతవరకు నేను మునిగి ఉన్నానని నేను తెలుసుకోవడం ఆరంభించాను. అంటే మండలిని చాలా ప్రశ్నలు నేను వేశాను, అన్నిటికీ వాళ్ళు చాలా సమాధానాలు చెప్పారు. కానీ ఒకే ప్రశ్నకి రకరకాల సమాధానాలు వచ్చాయి. కానీ అవన్నీ కూడా వాళ్ళ తెలివితేటలు బుద్ధితో సంబంధం కాదు అని చెప్తున్నాడు ఆయన. అది అధికమైన ఉద్వేగజనిత అంటే బాబా మీద ఉన్న ఈ అధికాధికమైన ప్రేమ, సర్వార్పణ, ఈ విధేయత నుంచి వచ్చిన మాటలు అని చెప్తున్నాడు. అందులోని భావమే నాకు వ్యక్తమైంది అని చెప్తున్నాడు. దానిలోని అంతవరకు నేను మునిగి ఉన్నానని నేను తెలుసుకోవడం ఆరంభించాను. ఎప్పుడైతే వాళ్ళ సమాధానాలు చెప్తున్నారో అది ఇంక నిజం, ఇది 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 నిజం, దీనికి వేరే సమాధానం లేదు అనిపించేంత ఉద్వేగభరితున్నయ్యాను అని చెప్తున్నాడు రుస్తుంబి వల్హాటి. అభివృద్ధి చెందుతున్న ఆశాజనితమైన మంచి జీవిత గమనంలో ఉన్నానని నేను భావించే ఆ సమయంలోనే లోపల ఉద్రేకపూరితమైన అసంతృప్తి భావానికి తెలియకుండానే లోనే ఉన్నానని నేను గ్రహించగలిగాను. మండలి వారితో మాట్లాడినందువల్ల అది నేను గమనించాను. నేనడిగిన ప్రశ్నలన్నీ ఎంత నిర్దేహేతుకమైనవో నేను గుర్తించని ఆరంభించాను. వారి సమాధానాల వల్ల నాకు సంతృప్తి కలిగింది. అది కేవలం నా మనస్సును స్తంభింపచేసినందువల్ల కాదు, కానీ అంత అధికంగా నా హృదయానికి పోషణనిచ్చాయి అని చెప్తున్నారు రుస్తుంబి వల్హాటి. మనం సమయానికి బద్ధులం కనుక ఈ పుస్తక పఠనం ఇక్కడితో ఆపుదామండి. రేపు మళ్ళీ ఆ నెక్స్ట్ ఇంకా రుస్తుంబి పల్హాటి ఈ పరిచయ కార్యక్రమంలో మరిన్ని అద్భుత విషయాలు చెప్పారు. అది రేపు మనం తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. ప్రభువుకి హారతి ఇవ్వాల్సిందిగా అరుణ రవీంద్ర గారిని కోరుతున్నాను. జై బాబా అండి.
జై బాబా అండి. అవతార్ మెహర్ బాబాకి జై. మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగరార ప్రేమావతార. మనసు హారతి నీకు మౌనావతారా, నీ నామస్మరణతో బ్రతుకుచున్నామిప్పుడు, నీ నామస్మరణతో బ్రతుకుచున్నామిప్పుడు. ఏ ధ్యానము లేని ఏకమగు మనసులతో ఎన్ని ఇడుములు పడిన సన్నిధానము నుంచి అన్ని నీవై సాకు అవతార పురుష. మనసు హారతి నీకు మౌనావతార, స్వీకరించగరార ప్రేమావతారా. నిన్ను వీడగలేని అసమర్థులము మేము, నిన్ను వీడగలేని అసమర్థులము మేము. ప్రాణమే పోయినా ప్రళయమే వచ్చినా చివరి శ్వాసను కూడా మీ నీ స్మరణతో విడచు భాగ్యము కలిగించు భగవదావతారా. మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగరార ప్రేమావతార. మనసు హారతి నీకు మౌనావతారా. పాదాల దరి చేరి ప్రాకులాడితిమయ్యా, పాదాల దరి చేరి ప్రాకులాడితిమయ్యా. లోపాలు పాపాలు సవరించుకొనుచును సచ్చిదానందుడవు సాకారుడవు నీవు. ఆర్తి తీర్చగరార కలియుగావతార, మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగరార ప్రేమావతార. మనసు హారతి నీకు మౌనావతారా, మౌనావతారా. ధన్యవాదాలు మెహర్ ప్రీతమ. అందరికీ జై బాబా. మెహర్ డియర్ గారు మీకు జై బాబా.
జై బాబా అండి అందరికీ. జై బాబా. జై బాబా అండి అందరికీ.
జై బాబా అండి అందరికీ.
జై బాబా అండి అందరికి.